ఆ, ఆ.
ఎంతసేపు టైం ఉండదు, అందుకోసం ఫటాఫట్ ఫటాఫట్ ఐదు నిమిషాలు అయిపోవాలి ఏదో ఒకటి.
నుంచి ఇక్కడ మంగళగిరి వెళ్ళాలి. ఆ టర్నింగ్లో కారు
కాలువలో పడిందా? ఇప్పుడు సిపిఆర్ కూడా చేశారు పోలీసులు. పోలీసులు కూడా చాలా ప్రయత్నం చేసినట్టు.
చాలా ప్రయత్నం చేస్తాం. హైదరాబాద్ నుంచి ఇక్కడ టెంపుల్కి వచ్చినాం, వేదాద్రి టెంపుల్కి వచ్చినాం దర్శనం కోసం.
హైదరాబాద్ నుంచి ఉమ్.
అక్కడ నుంచి ఇక్కడ మంగళగిరి వెళ్ళాలి. ఆ టర్నింగ్లో కారు
ఉమ్, కాలువలో పడిందా? ఇప్పుడు ఈయన సిపిఆర్ కూడా చేశారు పోలీసులు. పోలీసులు కూడా చాలా ప్రయత్నం చేసినట్టు.
చాలా ప్రయత్నం చేస్తాం.
ఉమ్, ఎంతమంది దెబ్బలు తగిలినాయండి?
అక్కడ ఉన్న
ఎంతమంది దెబ్బలు తగిలినాయి?
దెబ్బలు నార్మల్గా ఇంజూరీస్ అయినాయి. సార్ ఒకటే ముందర సీట్ బెల్ట్ పెట్టుకొని ఉన్నాడు, ఇరుక్కుపోయిండు అందులో.
ఉమ్.
కారు ఇట్లా పల్టీ ఉంది.
ఉమ్. ఎవరండి ఆయన? ఎక్కడ అతను పని ఏం పని చేస్తారు?
సారు హెచ్ఆర్ హెచ్ఆర్
హైదరా హైదరాబాద్లోనా? ఏ కంపెనీ?
వాంట్రా వాంట్రా పోకర్ణ.
ఉమ్? వాన్ ఓకే.
ఆ.
ఇంకా ఏమైందో తెలియదు. ఫోన్ ఆపరేట్ చేసి తీసుకున్నా. అన్న ముందు సారు అన్న ముందర ఉన్నారు. చూసేసరికి నీళ్ళలో పడిపోయినాడు.
కారు పూర్తి నీళ్ళకి వెళ్ళిపోయింది.
ఆ నీళ్ళలో పడిపోయింది.
ఉమ్.
సార్ వాళ్ళు అప్పటికి ఏం కాలేదు, పర్లేదు పర్లేదు ఇట్లా అంటారు. చూసేసరికి వాటర్ వచ్చేసింది.
ఉమ్.
అర్థం కాక గ్లాస్ బ్రేక్ చేద్దాం అనుకున్నాము. అప్పటికి గ్లాస్ ఓపెన్ అయ్యింది. డోర్ ఓపెన్ చేసి నేను ఎంకిల్ ఉన్న వాళ్ళు ముగ్గురం మేము వచ్చేసినాము.
ఆ. ఆ.
సార్ని అన్నని చూస్తున్నాం.
చూసావు.
చూస్తుంటే అన్న ఆల్రెడీ కార్ కింద ఉన్నాడు.
ఆ.
నేను మేము ఎంకిల్ ఉన్న వాళ్ళ ముగ్గురం కారు లిఫ్ట్ చేసినాం పైకి.
మరి ప- పవన్ ఏడు మరి? పవన్ ఎక్కడున్నాడు?
అక్కడనే ఉన్నాడు ఇతను పవన్.
మన కానిస్టేబుల్ ఎస్ఐ గారితో.
తీసుకెళ్ళాడా? ఓకే, ఉన్నాడా?
ఇప్పుడు
ఓకే, ఆయన ఆయన కూడా ఒక ప్రాబ్లం లేదు. వెనక ముగ్గురు ఎవరు? నువ్వు, పవను, ఆయన మరి ఆయన ఏడి?
నేను పవన్ ఇంకొక అన్న సాయి అని ఉంటాడు. ఆయన పోలీస్ వెహికల్ వస్తున్నాడు.
ఓకే ఓకే.
మేము అంబులెన్స్లో వచ్చేసినాము. వచ్చినాము అప్పుడే జే ఇది ఇక్కడ వస్తుంది నుంచి ఇంకి బ్యాక్ సైడ్ ఇంతే.
నువ్వు సేఫ్, నీకేం ప్రాబ్లం లేదు, అంత బాగానే ఉందిగా? అంత అంతకంటే ఏం లేదుగా. ఈయన పరిస్థితి ఏంటి?
ఈ అన్న ఆల్రెడీ మేము దిగినాము, మనోళ్ళని చూస్తున్నాము.
ఉమ్, ఉమ్,
చూస్తుంటే అన్న కొద్దిగా చేతి కనిపించింది.
ఉమ్, ఉమ్,
కార్ లిఫ్ట్ పైన చేసి అన్నని ఫస్ట్ బయటికి తీసేసినాం.
ఉమ్, ఉమ్.
తీసేసినాక తర్వాత సార్ దగ్గరికి వెళ్ళినాం. సార్ చేతి కనిపిస్తుంది కానీ ఆ టైంలో ఫస్ట్ బయట వాళ్ళని అడిగినాం, రండి హెల్ప్ చేయండి హెల్ప్ చేయండి అంటే ఆలోచిస్తున్నారు అది ఎక్కువ లోతుందేమో అని. వాళ్ళు భయపడ్డారు.
ఆహా, ఓకే.
లేదన్నా గింతే ఉందన్న కొద్దిగా రండి రండి అంటే అప్పుడు జేసీబీ వచ్చింది బెలీను.
ఏం కారు అది? ఇల్లు. ఓకే.
తర్వాత సార్
ఎక్కడ పోతున్నారు? వైజాగ్ వెళ్తున్నారు మీరు? ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
మంగళగిరి ఇంకో టెంపుల్కి వెళ్ళి రేపు మార్నింగ్ వెళ్దామని అక్కడ వెళ్ళి స్టే చేద్దామని అనుకున్నాం.
ఓ ఆ, ఆ.
ఈయన బెల్ట్ ఉండటం వల్ల తీయలేకపోయారట.
తీయలేకపోయారు. బెల్ట్ బెల్ట్ వేసినాడు ఆయన.
ఆ ముందర సీట్ బెల్ట్ పెట్టుకున్నాడు.
రామచంద్ర ఒక్క.
సార్ ఏం చూసాను, సార్ ఒకటే ముందర సీట్ బెల్ట్ పెట్టుకొని ఉన్నాడు, ఇరుక్కుపోయిన కారు ఇట్లా పల్టీ ఉంది.
ఎవరండి ఆయన? ఎక్కడ అతను ఏం పని చేస్తారు?
సారు హెచ్ఆర్ హెచ్ఆర్
హైదరా హైదరాబాద్లోనా? ఏ కంపెనీ?
వాంట్రా వాంట్రా పోకర్ణ.
వాన్ ఓకే.
ఆ.
ఎంతసేపు టైం ఉండదు, అందుకోసం అని ఫటాఫట్ ఫటాఫట్ ఐదు నిమిషాలు అయిపోవాలి ఏదో ఒకటి.
వచ్చి ఇక్కడ మంగళగిరి వెళ్ళాలి. ఆ టర్నింగ్లో కారు అందుకుంది.
కాలంలో పడింది. ఇప్పుడు సిపిఆర్ కూడా చేశారు పోలీసులు. పోలీసులు కూడా చాలా ప్రయత్నం చేశారు.
చాలా ప్రయత్నం.